Audio Jungle.
అందరికీ నమస్కారం. నేను కొన్ని పర్సనల్ పనుల వలన ఈ మధ్యన లైవ్లో రాలేకపోయాను. కానీ రోజువారీ జరుగుతున్న సంగతులను చూస్తున్నాను, సంఘటనలను చూస్తున్నాను. వాటిని అన్నింటినీ చూసి మీతో పంచుకోవాలని 2 రోజులు అనుకుంటున్నాను, ఇవాళ వీలు పడింది. ముఖ్యంగా pawan kalyan అనే వ్యక్తి ఏమిటో, ఆయనకున్న క్రెడిబిలిటీ ఏమిటో, ఆయన వ్యక్తిత్వం ఏంటో, ఆయన యొక్క నిబద్ధత, నిజాయితీ ఎలా ఉంటాయో ప్రతిపక్ష పార్టీలకి తెలుస్తుంది. నిజంగా ఆశ్చర్యం వేస్తుంది అసలుకి. ఎందుకంటే ఈ యొక్క రెండు పార్టీలు ఎంత దౌర్భాగ్యంగా అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో. ఎందుకంటే ఫస్ట్లో మన Pawan Kalyan కి ఏమీ లేదు అనేసారు, అంత సింపుల్గా. ఆయన దగ్గర ఏమీ లేదు, ఆయనకి ఎవరూ లేరు, ఆయన తప్పితే ఎవరు లేరు అనే వ్యాఖ్యానం చేశారు. ఆయన ఎంతో శ్రమ కోర్చి రాష్ట్రం విడిపోయింది, రాష్ట్రం బాధ్యతగా గల వ్యక్తి లేకపోతే రాష్ట్రం పాడవుతుంది, ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి ఆయన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి, దేశంలో భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేశాడు. సపోర్ట్ చేస్తే అటు భారతీయ జనతా పార్టీ కానీ తెలుగుదేశం కానీ మనల్ని ఈ రెండు పార్టీలు వంచాయి, మామూలుగా వంచలేదు. ఎందుకంటే ఇప్పుడు మనం pawan kalyan గారు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు. సపోర్ట్ ఏం చేయాలి? తెలుగుదేశం పార్టీ ఏ పని చేసినా అంటే తాము మంత్రులు తీసుకోవచ్చు, లేకపోతే ఈ ఒక డెసిషన్ తీసుకుని ఈ కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పినప్పుడు, ఇటువంటి కార్యక్రమం చేసినప్పుడు pawan kalyan గారికి కూడా చెప్పాలి. ఎందుకంటే ఆయన pawan kalyan మిత్రపక్షంగా సపోర్ట్ చేశాడు, ఏమి ఆశించకుండా నిజాయితీగా ఒక మంచితనంతో చేశాడు. కానీ ఈ తెలుగుదేశం వాళ్ళు ఏం చేశారండి, ఆయన్ని ప్రతిపక్ష నాయకులు అంటే జగన్ పార్టీ మనుషులు, నాయకులు, ఒక్కరు కాదు ఇద్దరు కాదండి, లక్షలు, ఒక వీడియోలు కాదు, లక్షల్లో 4 సంవత్సరాలండి, 1 or 2 years కాదు, 4 years పాటు pawan kalyan ఏమన్నారండి, ప్యాకేజీకి అమ్ముడు పోయిన pawan kalyan, ఎంత అమ్ముడుకు పోయాడు pawan kalyan. Chandrababu Naidu sit and sit అంటాడు, జే అండ్ జే అంటాడు, అంతకుమించి ఏం చేయడు pawan kalyan. ఇలా రకరకాలుగా ప్రతిరోజు ఆ సాక్షి పేపర్లో కానివ్వండి, సాక్షి న్యూస్ ఛానల్లో కానీ ఇదే రాతలు రాసి సోషల్ మీడియాలో రాసి ప్రతి క్షణం ప్రతిరోజు హింసించారు. ఈ తెలుగుదేశం వాళ్ళకి ఇంతైనా జ్ఞానం బుద్ధి ఉందా అండి? అయ్యో, pawan kalyan మన దగ్గర ఏమి ఆశించకుండా, ఏమి ప్రయోజనం పొందకుండా నిస్వార్థంతో నిజాయితీగా నిబద్ధతతో సపోర్ట్ చేసి మనకి పదవి అధికారం వచ్చేట్టు చేశాడే, అతనికి మనం న్యాయం చేయాలి. ఇలా ప్రతిపక్ష నాయకుడు జనసేనని pawan kalyan పట్టుకుని వైఎస్ఆర్సీపీ నాయకులు తిడుతున్నారే, ఇది తప్పు అని ఒక్కరోజు ఒక్క తెలుగుదేశం నాయకుడు ఖండించాడండి? ఆయన ప్యాకేజీ తీసుకోలేదు, రాష్ట్రం కోసం గౌరవంగా గౌరవంగా ఉన్నాడు, మాకు సపోర్ట్ చేశాడు, ఈ రాష్ట్రం కోసం దేశం కోసం సపోర్ట్ చేశాడని ఒక్క ఎదవైనా కూసాడండి? కుయ్యరు. కానీ వీళ్ళందరికీ నోర్లు పెగిలిన ఎప్పుడు? మార్చి 14 janasena ఆవిర్భావ దినోత్సవం రోజున ఎప్పుడైతే pawan kalyan తెలుగుదేశం పార్టీని ఆ లోకేష్ బాబు తిట్టాడు, అప్పుడు నోళ్ళు తెరుచుకున్నాయి, భయంకరంగా నోళ్ళు తెరుచుకున్నాయి. ఈ పాపాత్ములందరూ నోటికి వచ్చినట్టు మాట్లాడారు. ఏమైపోయిందండి? 4 సంవత్సరాలు మీకు నిజాయితీగా నిస్వార్థంగా తెలుగు రాష్ట్రం కోసం, తెలుగు ప్రజల కోసం అన్నీ వదులుకొని మీకు సేవ చేస్తే 4 years మీ పక్కన ఉంటే మీరు janasena తరపున సపోర్ట్ చేయకుండా, పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయకుండా అటు జగన్ మనిషి తిడుతుంటే నోరు మూసి కూర్చుని మిమ్మల్ని అంటే నోరు పెగిలిన ఒక్కొక్కరికి సిగ్గు శరం ఉండాలండి. అదేనా మీ యొక్క విజ్ఞత? అదేనా మీరు నేర్చుకుంది? మీరు తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఎన్టీ రామారావు దగ్గర నుంచి అదే నేర్చుకున్నారు మీరు. ఎన్టీ రామారావు ఏంటండి ఆత్మగౌరవం? మీ దగ్గర ఎక్కడుంది ఆత్మగౌరవం? అది మొత్తం తాకట్టు పెట్టేశారు. తాకట్టు పెట్టేసి చోద్యం చూస్తున్నారు. ఈ రోజున మొదలైంది మళ్ళా చూడండి, ఎంత వింత చూడండి. అసలుకి పవన్ కళ్యాణ్కి 2% ఓట్లు కూడా లేవు అని కేసీఆర్ అంటాడు. ఎన్ని సర్వేలు వచ్చినాయండి ఈ మధ్యకాలంలో? ఒక 20 సర్వేలు వచ్చినాయి. ఏ సర్వేలో కూడా అసలు pawan kalyan పేరు కానీ janasena party ఊసి కానీ లేనే లేవు. ఏంటంటే ఆ పార్టీ అసలు లేనట్టు, ఆ పార్టీ మనుగోడు లేనట్టు, వాళ్ళకి ఎవరు ఓట్లు లేనట్టు అలాగా ప్రచారం చేసి ఈ యొక్క డబ్బులకు అమ్ముడుపోయి డబ్బులు పెట్టి సర్వేలు తెప్పించి ఆ ఛానల్లో వచ్చింది ఈ ఛానల్లో వచ్చిందని చెప్పి డబ్బులకు తోటి వేసిన ఛానల్స్ రిపోర్ట్స్ ప్రసారం చేసి వాటి మీద డిబేట్లు. అసలు janasena ఉందా? janasena ఓట్లు పడతాయా? ఎన్నో అస్సలకి నిజంగానండి pawan kalyan గారు నిజంగా ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఎంతమంది ఎధవలు ఎన్ని రకాల డిబేట్లు పెట్టినా ఎన్ని సర్వేలు ఇచ్చినా చాలుగా, 2% ఉందన్నగా కేసీఆర్ చాలు, ఉందని ఒప్పుకున్నాడు, 2% అని అన్నాడు. అలాగే ఒక్కడే జన సైనికులతోటి, నమ్మిన అభిమానులతోటి ముందుకు దూసుకెళ్ళాడు pawan kalyan. అఫ్ కోర్స్ నా బోటి వాళ్ళు కూడా గుడ్డిగా ఇన్ the sense ఆయన యొక్క భావాలు తెలుసు కనుక, అతని మనసులో ఉన్న భావాలు తెలుసు కనుక నేను కూడా ఫుల్ సపోర్ట్ చేశాను. ఫస్ట్ డే నుంచి ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఫుల్ సపోర్ట్ చేశాను. అట్లాగే అందరూ సపోర్ట్ చేశారు. ఆ చేయబట్టి ముందుకు దూసుకొచ్చాడు. ఈరోజు ఏమంటున్నారండి ఒక్కొక్కరు, ఏమంటున్నారండి? pawan kalyan ఒక శక్తి. pawan kalyan శక్తి ఒక్కరోజు అవ్వలేదు సార్. pawan kalyan గారు ఆయన నిబద్ధత చూసి అయ్యాడు. జనం, ప్రజలు, జన సైనికులతో పాటు ప్రజలు కూడా తోడయ్యారండి. అప్పుడే నిబద్ధత పెరిగి, నిజాయితీ పెరిగి జన సైన్యం చూసి వాళ్ళు ఇప్పుడు కొంచెం తడబడుతున్నారు. ఎందుకంటే ఒక్కరు గుర్తించండి మీరు, ఆయన తెలుగుదేశంతో పయనిస్తున్నప్పుడు ఉద్దానం కిడ్నీ సమస్య తీసుకున్నాడు. ఉద్దానం కిడ్నీ సమస్య తీసుకుని దానికోసం పోరాటం చేసి ఎన్నో సాధించాడు. తర్వాత ఉద్దానం కిడ్నీ తర్వాత ఫాతిమా కాలేజ్ స్టూడెంట్స్ విషయం టేకప్ చేశాడు, అది కూడా సక్సెస్ అయ్యాడు. అలాగే ముఖ్యమైనది dredging corporation of India employees అండి. ఆయన వచ్చి కలిశారు, హైదరాబాద్ వచ్చి కలిశారు. నేను మీకు సపోర్ట్ చేస్తాను, నేను సెంట్రల్ గవర్నమెంట్ లెటర్ రాశాను సెంట్రల్ గవర్నమెంట్కి, ప్రైవేటేషన్ చేయొద్దు డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని, ప్రైవేటేషన్ చేయొద్దు, అది చాలా లాభాలు ఉన్న కంపెనీ అని చాలా ధైర్యంగా మాట్లాడాడు. ఈ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారండి. ఆ రోజు ఇద్దరికి భయం, భారతీయ జనతా పార్టీ అంటే భయం వాళ్ళకి. Dredging corporation of ఇండియాని ప్రైవేటైజేషన్ చేయొద్దంటే ఎక్కడ తమ నెత్తి మీదకి ఏ కేసులు వస్తాయో, ఏ కేసులతో మన జైల్లో తోసేస్తారో అని చంద్రబాబు జగన్ ఇద్దరు భయపడ్డారు. నోరెత్తి అడగలేకపోయారు సార్ డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని ప్రైవేటైజ్ చేయొద్దని. pawan kalyan పోరాటం చేశాడు. పాపం ఉద్యోగి ఆత్మహత్య చేసుకున్నాడు. అది చూడగానే తెలియగానే ఆయన మనసు బాధపడింది పవన్ కళ్యాణ్కి. వెంటనే అది డిసెంబర్ 4 జరిగింది, ఆత్మహత్య చేసుకున్నాడు అతను. డిసెంబర్ 5 వైజాగ్ వెళ్ళాడు. ఆ dredging corporation of India employees అందరికీ సపోర్ట్ చేసి వాళ్ళకి నేను మీ వెనక ఉన్నా అని చెప్పి ఆ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి ఓదార్చి వాళ్ళని వాళ్ళకి ధైర్యం తెచ్చాడు. తెచ్చి ఈ రోజున అది ప్రైవేటేషన్ కాకుండా ఆగిందండి. కాకపోతే ఇదే ప్రయత్నం చంద్రబాబు నాయుడు అధికారంలో నుండి చేయొచ్చు, చేయలేకపోయాడు, చేయడు కూడాను. అలాగే జగన్ ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు, ఆయన చేయలేదు. కానీ ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎంపీ లేకుండా pawan kalyan సాధించాడు సార్. That is Pawan Kalyan అటువంటిది. అలాగే కడియపులంక గ్రామస్తులు మట్టి వాళ్ళ కేసులు పెడుతున్నారని, వాళ్ళకి ఉచిత విద్యుత్ కావాలని అది కూడా సాధించి పెట్టాడు. నిరుద్యోగులండి, ఒక డేటు, నిరుద్యోగులకి ఒక డేట్ కావాల్సి వచ్చింది. ఎగ్జామ్ ఏపీఎస్ కమిషన్ డేట్, ఆ డేట్ మారిస్తే మాకు చాలా సుఖంగా ఉంటుందని వాళ్ళు ఎంతో తిప్పలు పడితే ప్రతిపక్ష నాయకుడు పట్టించుకోలేదు, చంద్రబాబు నాయుడు పట్టించుకోలేదు, లోకేష్ పట్టించుకోలేదు, తిప్పుకున్నారు అంతవరకే. కానీ pawan kalyan సాధించాడండి. ఆ నిరుద్యోగులు టీవీల్లో వచ్చి చెప్పారు, మాకు pawan kalyan గారు సపోర్ట్ చేసేబట్టే ఇప్పుడు డేట్ వచ్చింది, మార్చారు. ఇప్పుడు ఎలా డేట్ వచ్చిందండి వాళ్ళకి, ఎందుకు మార్చారండి అంటే pawan kalyan దగ్గరికి వచ్చి మేము అడిగితే డేట్ వచ్చేస్తుందా, దానికదే పర్యటనకు వస్తుందా? నిరుద్యోగులందరూ కలిసి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ అనే ఒక పార్టీ పెట్టుకుందాం అనే స్థితికి వచ్చాం, అంత హీనస్థితిలో ఉన్నాం మేము నిరుద్యోగులు అని చెప్పారు వాళ్ళు. అటువంటి ప్రాబ్లం కూడా సాల్వ్ చేశాడు pawan kalyan. ఇంకా సింహపురి కాలేజ్ స్టూడెంట్స్ విషయం వద్దాం. సింహపురి కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు వాళ్ళ ఛాన్సలర్ పెట్టే బాధలు తట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతుంటే వాళ్ళు వచ్చి పాపం నడుచుకుంటూ వస్తుంటే సోషల్ పడిపోతే విజయవాడ దగ్గరలో వాళ్ళందరినీ వెహికల్స్ తీసుకుని హైదరాబాద్ వచ్చి pawan kalyan కల్పించి pawan kalyan గారిని కలిసిన తర్వాత ఆయన ధైర్యం ఇచ్చిన తర్వాత ఆ ప్రాబ్లం సాల్వ్ చేశాడు. అక్కడ దగ్గర రాజధాని రైతులండి అల్లలాడిపోతే pawan kalyan వచ్చి కలిసి మీకు ధైర్యంగా ఉంది, మీరు 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయగలసిందే, మీరు దాన్ని తొంగలో తొక్కితే ఊరుకోవాలని చంద్రబాబు నాయుడు వార్నింగ్ కూడా ఇచ్చాడు. అది వాళ్ళకి వార్నింగ్ అవ్వదట వాళ్ళకి, జగన్ కానీ చంద్రబాబు నాయుడు వార్నింగ్ అవ్వదు. ఎందుకని వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళకి అవన్నీ అక్కర్లేదు వాళ్ళకి. ఇట్లా pawan kalyan రోజు అడగాలి వాళ్ళని, అంతేగాని ఒక రోజు అడిగితే అది మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు పెద్దలండి. pawan kalyan ఒక్కసారి అడిగితే చాలు, ఆయన నిబద్ధతకి అది ప్రశ్న. అది అడిగాడు. వాళ్ళంతా ఎవరు రాజకీయ రాజధాని రైతులందరూ ఎవరండి? మొన్న ఎలక్షన్లో ఆ మంగళగిరి ఎమ్మెల్యేకి ఓటు వేశారు వాళ్ళు, అంతా జగన్ మనుషులు, కొంతమంది తెలుగుదేశం కూడా ఓటు వేస్తున్నారు. వాళ్ళు ఫైట్ చేశారండి, వాళ్ళ కోసం pawan kalyan వచ్చాడండి బయటికి. వాళ్ళు నిరాదీక్ష చేస్తే కూడా వాళ్ళు సంఘీభావం తెలియజేశారు. pawan kalyan కమ్యూనిస్ట్ నాయకులు కలిసి, మధు గారు అండ్ రామకృష్ణ కలిసి చేశారండి. నేను అనేది ఏంటంటే, ఇంత కష్టపడి రాజధాని రైతుల కోసం పాటుపడితే రాజధానికి అడ్డుపడుతున్నాడు pawan kalyan అని చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు. జగన్మోహన్ రెడ్డి అసలు మాట్లాడు, ఫుల్ సపోర్ట్ చంద్రబాబు నాయుడుకి ఇండైరెక్ట్గా. ఎందుకంటే అసెంబ్లీకి వెళ్ళడు, వాళ్ళు చేసే ఇసుక మాఫియా, మట్టి మాఫియా ఒకటి కాదులేండి, చాలా ఉన్నాయి మాఫియా. అన్ని మాఫియాలకి ఈయన వంత పాడాడు, పట్టించుకోలేదు. తర్వాత చిత్తూరు ఆ రోడ్ వైడనింగ్లో బాధలు పడితే అంతా తెలుగుదేశం నాయకులు అండి, తెలుగుదేశం కార్పొరేట్ వాళ్ళందరూ వచ్చి హైదరాబాద్ వచ్చి pawan kalyan కలిశారు. నేను వస్తా అని చెప్పాడు. ఆ మాట ఆయన మాట ప్రకారం చిత్తూరు వెళ్ళాడు, వాళ్ళకి బాసరగా నిలిచాడు. అలాగే శెట్టిపల్లి రైతులు, తిరుపతి దగ్గర విలేజ్ రైతులందరూ కలిసి ఆయన చంద్రబాబు నాయుడు చెప్పాట, అక్కడ లోకల్గా ఉన్న గార్డు అమ్మవారి మీద ఒట్టేసి మీకు అందరికీ పట్టాలు ఇప్పిస్తాను, మీకేం ప్రాబ్లం లేదని చెప్పి ఈ రోజున వాళ్ళకి వాళ్ళ నోట్లో మట్టి కొడుతున్నాడు చంద్రబాబు నాయుడు. pawan kalyan వెళ్ళి కూర్చున్నాడు వాళ్ళ దగ్గర, రైతుల దగ్గర కూర్చుని వాళ్ళ బాసర నిలిచి వాళ్ళందరినీ ఆదుకున్నాడు. తర్వాత తర్వాత మత్స్యకారులకి సపోర్ట్ ఉండడం, అక్కడ ఆయన పోరాట యాత్ర స్టార్ట్ చేసిందే ఒక గంగపుత్రులతో అని సమాధి చేయడం, వాళ్ళతో కలిసి యాత్ర సాగించాడు. అట్లాగే రెల్లి కులస్తులకు నేను రెల్లి కులస్తునని వాళ్ళ బాధలు గ్రహించాడు. ముఖ్యంగా మన చేనేత కార్మికులకండి ఆయన బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. మంగళగిరి మీటింగ్కి వచ్చాడు. ఇలాగా ఆయన ఒక్కటి కాదు రెండు కాదండి, ఎంతమందికి సేవ చేశాడండి. ఎందుకంటే నేను ఏంటంటే ఎన్ని చేయబట్టే, ఆ నిబద్ధత ఉండబట్టే ప్రతి ఒక్కరు ఏదైనా ప్రాబ్లం ఉంటే, మన మర్చిపోయాను, మన భీమవరం దగ్గర పొందూరు అక్వా ఫ్యాక్టరీ గురించి వాళ్ళు వచ్చి కలిశారండి. pawan kalyan కలిసినందుకు ఒక ఆడవాళ్ళని చూడకుండా ఆ పోలీసులు రాక్షస రాజ్యంలాగా చేశారండి వాళ్ళు. అయినా కూడా వదిలిపెట్టలేదండి. ఎవరు పట్టుదల ఉండాలి, నిబద్ధత ఉన్న రాజకీయ నాయకుడు అంటే pawan kalyan. అది ఉండబట్టే అది ముందుకు సాగకుండా ఆగిపోయిందండి. ఏంటంటే ఇలాగ ప్రతి ఒక్కరు వచ్చి pawan kalyan కలిసి ఆయన బాధలు చెప్పుకున్నారు. మొన్నటికి మొన్న మన పోరాట యాత్రలో పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం రైతులు, పోలవరం భూసేకరణ రైతులు కానీ, ఆ కాలువ రైతులు కానీ, పోలవరం ప్రాజెక్టు బాధ ఎంతమంది అండి, ఒక్కలా ఇద్దరా సార్? ఆఖరికి సర్పంచులండి, సర్పంచులు కూడా కలిసి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. అది ఇన్ని ఉండబట్టే, pawan kalyan నిబద్ధత ఉండబట్టే, ఆయన యొక్క జన సైనికులతో పాటు ప్రజలు తోడయ్యారు కాబట్టే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి, చంద్రబాబు నాయుడికి pawan kalyan కావాలి. చూశారు కదా, కేసీఆర్ ద్వారా పవన్ కళ్యాణ్ని బొట్టలు వేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? pawan kalyan గారు మాతో రావాలి, పైగా జగన్మోహన్ రెడ్డి అన్నాడంటే కలిస్తే తప్పేంటి అంటాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు కలిస్తే తప్పు కాదు, తెలివితేటలు ఉపయోగించుకోవడం అన్నమాట. అంటే పవన్ కళ్యాణ్ చూశారు కదా, ఫస్ట్ నుంచి ఈ 4 ఆల్మోస్ట్ ఆల్ ఇంకా 4 years 9 months అయిపోయింది. ఇన్నిసార్లు pawan kalyan తగ్గించాలని చూశారండి. మీరు చూశారు కదా, pawan kalyan గారు ప్రతి మీటింగ్ చెప్తుంటారు, గోడకి బాల్ కొడితే ఏమవుద్ది, వేసిన దానికన్నా స్పీడ్గా వస్తుంది. అట్లాగే మన pawan kalyan గారిని ఎంత హీనంగా మాట్లాడినా, ఎంత తక్కువగా మాట్లాడినా, మన జన ఎన్ని కేసులు పెట్టినా వారు ఏమీ మనల్ని ఆపలేకపోయినాయి. మన యొక్క గొప్పతనాన్ని వాళ్ళు ఆపలేకపోయారు. ఈ రోజున మనం ముందుకెళ్ళాం. చూశారు కదా.
ముఖ్యంగా చెప్పేది అంటే మన తెలుగు ప్రజలందరికీ, జన సైనికులకి, మీరు ఎవరి మాటలు వినొద్దు, ఏమీ పట్టించుకోవద్దు, ధైర్యంగా ఉండండి. చూసారు కదా ఎన్ని సాధించాం మనం, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో సాధించాం. ఇన్ని చేయబట్టే మన pawan kalyan గారిని, మన జన సైనికుల్ని ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టే చంద్రబాబు నాయుడు జిమ్మిక్కులు చేసి మన pawan kalyan గారిని కలుపుకోవాలని చూస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి మనసులో ఉంది, కలవాలనుంది. సామెతలాగా మా నాన్నగారు చిన్నప్పుడు చెప్పేవాళ్ళండి, ఒక మార్వాడి దగ్గరికి టీకి వెళ్తే మార్వాడి ఏం చెప్పాట, ఒరే బాబు ఛాయ్ పట్టరా, ఇట్లా చెయ్యి వెనక్కి పెట్టట చూపించేవాట, ఛాయ్ తీసుకురాని ఇట్లా కాదు, ఛాయ్ ఇట్లా అనేవాడు. అంటే అర్థం ఏంటి, నువ్వు ఛాయ్ తేవద్దు అని. అట్లాగే జగన్మోహన్ రెడ్డి కలవాలని ఉంది, ఆయనకి కలిస్తే పరువు పోద్ది. ఎందుకంటే మొన్నటిదాకా నోటికొచ్చిన కూతలు కూశాడు కదండి pawan kalyan గారు పర్సనల్గాను ఆయన జీవితం మీద. ఏమండి చేతకాని మనిషి కాకపోతే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా మాట్లాడండి, దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి ఎవరంటే pawan kalyan అండి. మీకు చెప్తే ఒక డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా విషయంలో ఎక్కడైనా వాళ్ళు మాట్లాడితే అది ప్రైవేటైజ్ చేయొద్దు అంటే భారతీయ జనతా పార్టీ నాయకులు ఎక్కడ ఫీల్ అవుతారో, మోడీ ఎక్కడ ఫీల్ అవుతాడో అని ఒక్క మాట మాట్లాడలేకపోయారండి. అది మన pawan kalyan గారు దమ్ము ధైర్యం ఉంది, నిలబడ్డాడు, నిజాయితీగా సాధించాడండి. ఇక్కడ దగ్గర దాకా ఎందుకండి, దంతవాడ మైనింగ్ కార్యక్రమం, మైనింగ్ ఆయన ఫేస్బుక్లో పెట్టాడు మొత్తం లైవ్ తీసి. ఇంకా అన్యాయం జరగలేదంటారు. కాకినాడ సెజ్జు, పిఠాపురం సెజ్జు, కేవీరావు చేసిన మోసాలన్నీ వీడియో తీసి మరీ పెట్టాడండి pawan kalyan గారు. అంత ధైర్యం ఎవరికి ఉందండి? అక్కడ దాకా ఎందుకు, మన రిలయన్స్ వాళ్ళు మన గ్యాస్ నిక్షేపాలు, ఆయిల్ నిక్షేపాలు పట్టుకెళ్ళిపోతున్నారని చెప్పి ఎంత బాధపడుతున్నారు వాళ్ళు అని చెప్పి లైవ్ వీడియోలు తీసి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో చెప్పాడు. ఇంత ధైర్యంగా మాట్లాడే దమ్ము ఎవరికి ఉందండి? ఎవరికైనా ఉందా అసలు ప్రపంచంలో? లేదు. కానీ ఒక పవన్ కళ్యాణ్కి ఉంది. ఆయన సామాన్యుడు కాదండి, కారణ జన్ముడు. ప్రతిసారి చెప్తున్నా మీకు, ఆయన కారణ జన్ముడు, మన కోసం పుట్టాడు. ఇది ఒక మంచి అవకాశం, మనం ఒక్కరు గ్రహించండి. వీళ్ళు ఇంకా ఇంకా ఎన్నో జిమ్మిక్కులు చేస్తుంటారు, అటు వైసీపీ వాళ్ళు, ఇటు తెలుగుదేశం వాళ్ళు. మీరు అవన్నీ పట్టించుకోవద్దు. మీరు పట్టించుకోకుండా మన నిబద్ధత మీద మనం న్యాయంగా వెళ్తున్నాము, న్యాయబద్ధంగా వెళ్తున్నాము, మనం న్యాయంగానే ఉంటాము. కనుక మీరు ఏవి విషయాలు పట్టించుకోవద్దు. దయచేసి నేను మొట్టమొదటిసారి చెప్తున్నాను, మీరు ఎవరి విషయాలు వినొద్దు, ఏమి పట్టించుకోవద్దు. విన్నా కూడా ఈ చెవులు విని ఈ చెవులు వదిలేయండి, అసలు ఏం పట్టించుకోవద్దు. తర్వాత ఆకుల సత్యనారాయణ గారు రేపు 21 తారీఖు సోమవారం పార్టీలో pawan kalyan గారి సమక్షంలో చేరుతున్నారు. ఇట్లాగే మంచి వాళ్ళు వస్తుంటారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఎవరు ఏంటి ఆయన pawan kalyan గారు తెలుసు, ఎవరు నిలబెట్టాలి, ఎవరికి ఇవ్వాలి అన్నీ తెలుసు ఆయనకి. ఆయన అన్నీ గ్రహించి చేస్తాడు, ఆయనకి అన్నీ తెలుసు. మంచి మీరు ఒక్కటి నమ్మకం పెట్టుకోండి, మీరు నమ్మకం పెట్టుకోండి ఆయన మీద, ఎవరి మాట వినమాకండి. జగన్ వారు ఏదో పేపర్లు అయ్యే రాస్తారు, జగన్ మీడియా, ఆ సాక్షి పేపరు, సాక్షి ఛానల్ అయ్యే మన పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా ఉంటుంది, అది ఎప్పుడు ఫేవర్గా ఉండదు. అట్లాగే ఎల్లో మీడియా, మీకు తెలియదేముంది, చంద్రబాబు నాయుడు గారు ఏం రాయమంటే అది రాస్తుంది.
ఇప్పుడు వాళ్ళు చూసారు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. pawan kalyan రావాలి, మాకు సపోర్ట్ చేయాలి. ఎలా సపోర్ట్ చేస్తామండి? మీరు నోటికొచ్చిన మాట సపోర్ట్ చేస్తామా? 4 సంవత్సరాలు ఓపిక పట్టాడు pawan kalyan గారు. 4 years ఓపిక పడితే మీరు తప్పు చేస్తున్నారు సరిదిద్దుకోమని చెప్తూ ఉంటే, ఎప్పుడు ఆగస్టు 27, 2016లో తిరుపతిలో సభ పెట్టిన దగ్గర నుంచి ఆయన హెచ్చరిస్తూనే ఉన్నాడు, మీకు మనకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలి అని చెప్పి అని వ్యాఖ్యానించి మీటింగ్ పెడితే దానికి అప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్లో చలనం లేదండి అసలుకి. ఈ ప్రతిపక్ష నాయుడు దద్దమ్మలా కూర్చున్నాడు, అధికార పార్టీ వాళ్ళు దద్దమ్మలా కూర్చుని ఎవరు మాట్లాడలేదు. ఏ రోజున తిరుపతిలో pawan kalyan పార్టీ తిరుపతి మీటింగ్ పెట్టి ప్రత్యేక హోదా కావాలని గలమెత్తాడో అప్పుడు చలనం వచ్చింది. అప్పుడు ఢిల్లీలో, హైదరాబాద్లో చలనం వచ్చి అమరావతిలో చలనం మొదలుపెట్టి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలన్నారు. తిరుపతి మీటింగ్ లోపల ఏదో ఒకటి చేయాలనుకున్నారు. రేపు పలానా తారీఖు తిరుపతి మీటింగ్ పెడతాననగానే, కాకినాడ మీటింగ్ పెడతాననగానే రాత్రి రాత్రి అర్ధరాత్రి పూట ప్యాకేజీ పెంచారు. హోదా ఇవ్వకుండా ప్యాకేజీ, because of pawan kalyan. నేను చెప్తున్నా ధైర్యం గుండెల మీద చెప్తున్నా, pawan kalyan కాకినాడ మీటింగ్ పెడుతున్నాడు తెలియగానే అర్ధరాత్రి పూట ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చి అక్కడ ప్రెస్ మీట్, ఢిల్లీలో ప్రెస్ మీట్ వెంకయ్యనాయుడు, అరుణ్ జైట్లీ చెప్పి, ఇక్కడ అమరావతిలో చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి పూట ప్రకటనలు ఏంటండి? అర్ధరాత్రి పూట ప్రెస్ మీట్ ఏంటండి? అంత హడావుడి ఎందుకండి? దాన్ని ఏమన్నాడు pawan kalyan? మన pawan kalyan గారు ఏమన్నారు? పాచిపోయిన లడ్డులు అన్నాడు, లడ్డులతో పోల్చాడు. ఈ దద్దమ్మలు ఏమన్నారు? అవి మాకు చాలా ఇష్టము, చాలా మాకు ప్రీతి, ఆ పాచిపోయిన లడ్డులు తింటాం, pawan kalyan చిన్నోడు ఏం తెలీదు, అసలు pawan kalyan అసలు మా పట్టించుకునే పని లేదు, పక్కన పడేయండి అన్నారు. సరిపోయింది. పోనీ దాని ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, దానికి చట్టబద్ధ తెచ్చుకోండి అని చెప్పాడు పవన్ అనంతపూర్లో. తెచ్చుకున్నారా? తెచ్చుకోలేదు. మీరేమో ఎవరైనా ప్రత్యేక హోదా అని అంటే వాళ్ళు అరెస్ట్ చేస్తాము, వాళ్ళ పిల్లలు పీడీ యాక్ట్ అరెస్ట్ చేస్తాం, తల్లిదండ్రులు బెదిరించి పిల్లల్ని బెదిరించి ఎవరిని చేయకుండా ప్రత్యేక హోదా చేయకుండా చేశారు. ఇప్పటికీ ఎన్నో కేసులు పెట్టారు కమ్యూనిస్ట్ నాయకులు కానివ్వండి, కొంతమంది ఎవరైతే ప్రత్యేక హోదా పెట్టి అందరూ ఆ కేసులు ఇంతవరకు తీశారా మీరు? తీయలేదు. ఎందుకు తీయలేదు? మీకు ప్రత్యేక హోదా మీద హోదా అభిమానం అంటే చేసేవాళ్ళ పని. మీరు కేవలం మీ యొక్క స్వార్థం కోసం, మీ యొక్క కేసుల కోసం మీరు భారతీయ జనతా పార్టీని బయటకు వచ్చారు. ఇప్పుడు ప్రత్యేక హోదా అంటున్నారు. మీకు ప్రత్యేక హోదాలో అసలు మీకు ఏది అక్కర్లేదు, తెలిసిపోతుంది. మీరు ఏ రోజున కాంగ్రెస్ కలిశారో మీ పదవులు కాపాడుకోవాలి, కేసుల నుంచి బయటపడాలి. ఇప్పుడు అదే పని జగన్ గారు చేశారు. ఆయన చేసేదేంటి? కేసీఆర్తో పాటు కేసీఆర్ తిట్టినవాడు కేసీఆర్ మనల్ని తిట్టాడు, మనం కేసీఆర్ని తిట్టాం, జగన్ రాళ్ళతో కొట్టారు మా మహబూబాబాద్లో. అయినా సిగ్గు శరం లేకుండా రాజశేఖర్ని బండ పెడతా అన్నాడు. అన్నీ మర్చిపోయారు, మర్చిపోయి కలిశారు. చూశారు కదా, స్వార్థం చూశారు కదా, ఇద్దరికి పదవులు కావాలి. చంద్రబాబు నాయుడికి పదవి కావాలి, జగన్మోహన్ రెడ్డికి పదవి కావాలి. ఇద్దరు కలిసి వాళ్ళ పర్సనల్గా అంటే వాళ్ళ కేసులు, వాళ్ళ చీఫ్ మినిస్టర్ పోస్టులే. ఆంధ్ర ప్రజలు ఏమైపోతారో వాళ్ళకి అక్కర్లేదండి, అది ఒకటి గ్రహించండి. ఆంధ్ర ప్రజలు ఏమైపోతారండి? ఏమండి, దుర్మార్గులతో కలిశారు. వాడు కాంగ్రెస్ పార్టీ మనకు అన్యాయం చేసింది, విడగొట్టింది, న్యాయం చేయలేదు. వాళ్ళతో చంద్రబాబు నాయుడు కలుస్తాడు. కేసీఆర్ వల్లనే రాష్ట్రం విడిపోయింది, అది అందరికీ తెలిసి, వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి కలుస్తాడు. ఇక నీతి న్యాయం ఎక్కడుందండి? తెలుగు ప్రజలారా, నా బాధ అది. మీరు ఒకసారి నమ్మండి. నా యొక్క మాట విని మీరు ధైర్యంగా ఉండండి. మీరు ఎవరి మాట ఏం లేదు పట్టించుకోవద్దు. pawan kalyan నమ్మండి, ఆయన నమ్మకం. చూశారు కదా, ఏ సర్వేలు ఎవడో మాట్లాడిన ఎదవలందరూ ఈరోజు అందరికీ pawan kalyan కావాల్సి వచ్చింది. pawan kalyan లేకపోతే దిక్కు దివానం లేదు వాళ్ళకి. వాళ్ళు ప్రతి వాడి చంద్రబాబు నాయుడికి pawan kalyan కావాలి, జగన్మోహన్ రెడ్డి pawan kalyan కావాలి. ఎందుకంటే వాళ్ళకి పదవులు కావాలి. పదవులు వస్తే వాళ్ళ కేసు నుంచి మాఫీ చేసుకోవచ్చు. అది అందుకోసం రేపు పొద్దున ఏమైనా చేయడానికి సిద్ధపడతారు. కానీ మన pawan kalyan గారు మాత్రం ఒకే నిర్ణయం తీసుకున్నారు. కమ్యూనిస్టులతో కలిసి 170 స్థానాల్లో పోటీ చేస్తున్నారు, పోటీ చేసి తీరుతారు. దయచేసి మీరందరూ నా యందు దయించి మీరు ఏమాత్రం అనుమానం వద్దు, మీకు ఏం పట్టించుకోవద్దు, ధైర్యంగా ఉండండి. మనదే విజయం. మన గాజు గ్లాసే మనకి అంతిమ విజయం. ఆ గుర్తు వచ్చినప్పుడే మనం సగం గెలిచాం. కనుక మన జన సైనికులారా ధైర్యంగా ఉండండి. చూడండి, ఇంకా ఎంతమంది వచ్చి కలుస్తుంటారు మనల్ని అందరూ కలుస్తుంటారు. కొత్త వాళ్ళు వస్తుంటారు పార్టీలోకి, మనం అందరం రమ్మంటాం, మనం ధైర్యంగా ముందుకెళ్తాం. అసలు మనకు తిరుగులేదండి, చెప్తాం, తిరుగులేదు. స్లోగా ఇంకా కొంచెం ఇంకా గ్రామీణానికి కొంత అంటే ఇటు రాయలసీమ కానీ కొంత ప్రకాశం నెల్లూరు జిల్లాలో, కొంచెం కృష్ణా జిల్లాలో కొంచెం లోపలికి వెళ్ళాలి. అది జరుగుతుంది. కార్యకర్తలు కష్టపడుతున్నారు. మనందరం కష్టపడి తప్పకుండా pawan kalyan గారిని ముఖ్యమంత్రి చేద్దాం. ఇంకేంటి సార్? ఎందుకంటే ఇప్పుడు రాజధాని రైతులు వైసీపీ పార్టీకి ఓటేశారు, తిరుపతి సెట్టిపల్లి రైతులు తెలుగుదేశం పార్టీకి వేశారు, చిత్తూరు రోడ్డు వైడనింగ్ కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీకి ఓటేశారు. వీళ్ళందరూ ఇప్పుడు pawan kalyan ఒక పార్టీకి చేయట్లేదు సార్, ఒక కులానికి చేయట్లేదండి. శెట్టిపల్లి రైతులు కానివ్వండి, చిత్తూరు రోడ్డు వైడనింగ్ అందరూ తెలుగుదేశం కార్యకర్తలు pawan kalyan వచ్చి కలిశారు. అట్లాగే రాజధాని రైతులు pawan kalyan వచ్చి కలిశారు, ఆయన వైసీపీ పార్టీకి వచ్చిన వాళ్ళు అందరూ వచ్చి కలుస్తున్నారు. అది సార్, వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే వాళ్ళకి న్యాయం చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏం రాదు కదండి, వాళ్ళ కమిషన్ రావు, వాళ్ళ డబ్బులు రావు కదా. ఇది అందుకే అందరూ నమ్మకంతో ఒక ఎంతో ధైర్యంతో pawan kalyan గారిని కలుస్తున్నారు కనుక ఆయన ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతున్నారు, చేయగలుగుతున్నారు. ఆయన నమ్మకం, ఆ ధైర్యం ఆ భగవంతుడు ఆయనకి ఇచ్చాడు. అట్లాగే మనం కూడా ధైర్యంగా ముందుకెళ్దాం, దూసుకెళ్ళిపోదాం. మీరు నేను చెప్పినట్టు మీరు ఒక్కరు ఒక్క మనిషిని మార్చండి చాలు, ఒక్క మనిషిని మార్చి ఓటు వేయించండి. మన గాజు గ్లాస్ గుర్తుకు వేయించండి, మనదే విజయం, మనదే విజయం.
ఇంకా నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, వైజాగ్లో మన pawan kalyan పెద్ద బ్రహ్మాండమైన పాదయాత్ర చేశాడండి. ఆ బీచ్లో ఎంత లైవ్ ఇవ్వచ్చండి ఆయన్ని? ఎవరిని లైవ్ ఇచ్చారా సార్? ఇవ్వలేదు. అదే కానీ ఈ యొక్క ఎల్లో మీడియా కానీ సాక్షి మీడియా కానీ ఆ లైవ్ ఇచ్చుంటే ఆ రోజే మనకు ప్రత్యేక హోదా వచ్చేదండి. ఆ రోజు తిరుపతిలో pawan kalyan గారు అన్నప్పుడు సపోర్ట్ చేసినా హోదా వచ్చేది. వైజాగ్ బీచ్లో ఆ పాదయాత్ర అండి ఎంత బ్రహ్మాండం చేశారండి, ఎన్ని లక్షల మంది వచ్చారండి. అప్పుడు చేయలేదు. ధవళేశ్వరం బ్యారేజ్ అది కూడా పబ్లిసిటీ ఎల్లో మీడియా చూపించలేకపోయింది, సాక్షి మీడియా చూపించలేకపోయింది. అనంతపురం అండి, మా అనంతపురం లాంటి ఒక ఏమంటారు దాన్ని, ఒక రాళ్ల సీమ అంటారు. అక్కడ అంతమంది బడుగు బలహీన వర్గాల నుంచి ఎంత సపోర్ట్ వచ్చిందండి pawan kalyan గారికి. అది సార్ అలా రావాలి, స్లోగా వస్తుంది. దయచేసి మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇట్లాగే మీరు ఆయన నమ్మండి, ఆయనతో పాటు కలవండి, ఆయనతో ప్రయాణం చేద్దాం మనందరం. మీతో పాటు నేను ప్రయాణం చేస్తాను. మనం తప్పకుండా విజయం సాధిస్తాం, విజయం సాధిస్తాం, సాధించి తీరుతాం. ఇంకేం అక్కర్లేదండి. వాళ్ళు ఇప్పుడు మన చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు మన చుట్టూ తిరుగుతున్నారు, ఏదో రకంగా మన చుట్టూ తిరిగి మనల్ని కలుపుకోవాలని చూస్తున్నారు. కానీ మనం ఎవరితో కలవట్లేదు, మీరు గుర్తుంచుకోండి. pawan kalyan గారు మాట అంటే మాటే, ఎవరితో కలవరు. 175 స్థానాలు మనం పోటీ చేస్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి. మనదే విజయం, మనదే విజయం, మనదే విజయం. మనం గుర్తు గ్లాసు, గ్లాసు గుర్తుకు ఓటేద్దాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్. ఇంకోసారి మళ్ళీ కలుసుకుందాం. Thank you very much అండి. Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.